PMC channel ప్రేక్షకులకు నమస్తే. నా పేరు doctor Raghupathi, professor Ayurveda medicine. ఈరోజు మనం కామన్ కోల్డ్ లేదా జలుబు, ఆయుర్వేదంలో అయితే ప్రతిశ్యాయము అని చెప్పుకుంటాం. దీన్నే నేసల్ అలర్జీలు, ముక్కులో అలర్జీలు, ముక్కు కారడం, ఇవి కామన్ కోల్డ్ కింద చెప్పుకుంటాము. ఇదే ఈ కామన్ కోల్డ్ కొన్ని రోజులు పాతబడిపోయిన తర్వాత జీర్ణ ప్రతిశ్యాయము అని ఆయుర్వేదంలో చెప్పుకుంటాం అన్నమాట. అంటే చాలా రోజులు ఏం కంప్లైంట్ చేస్తూ ఉంటారనంటే, నాకు ముక్కు కారుతుంది, జలుబు చేసింది, కంటిన్యూగా జలుబు ఉంటుందండి అంటారు. ఈ రకంగా ఈరోజు మనము ఈ జలుబుకు సంబంధించి కామన్ కోల్డ్ దీనికి సంబంధించి కారణాలు తెలుసుకుందాం. తర్వాత ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి, దీనికి సంబంధించి చికిత్సలు ఎలా ఉంటాయి, ఇది మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా మనము జలుబు కామన్ కోల్డ్ లక్షణాలు తెలుసుకుందాం. ఎలా ఉంటాయి? మామూలుగా అందరికీ సడన్గా ఉన్నటువంటి ముక్కులోంచి కారడము, తుమ్ములు, ముక్కు దురద పెట్టడము, లేదా ముక్కు ఎర్రబారడం, కళ్ళు ఎర్రబారడము, పళ్ళు దురదలు పెడుతూ ఉండడము, ఒళ్ళంతా నొప్పులుగా ఉండడము, తలనొప్పిగా ఉండడము, జ్వరం వచ్చిన ఫీలింగ్గా ఉండడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది సడన్గా వచ్చేస్తుంది, ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తుంది అన్నమాట. ఇది వైరల్ అని చెప్పుకోవడం జరిగింది. ఆయుర్వేదంలో కూడా దీనికి డివిజన్స్ ఉన్నాయన్నమాట. ప్రతిశాయం అని చెప్పుకున్నాం కాబట్టి వాతజ ప్రతిశాయము, పిత్తజ ప్రతిశాయము, కఫజ ప్రతిశాయము, సన్నిపాతజ ప్రతిశాయము అని ఈ రకంగా డివిజన్స్ కూడా చేశారన్నమాట ఆయుర్వేదంలో. అయితే కామన్గా మనము రొటీన్గా మన లైఫ్లో ఏం చూస్తుంటాం, గమనించేది ఏంటి అని అంటే రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి, ఎప్పటికప్పుడు ఎవరి నుంచో మనకు వచ్చేది ఒక 7 రోజులు బాధ పెడుతుందన్నమాట. అంటే ఏమంటారు, చికిత్స చేస్తే 7 రోజులు తగ్గుతుందండి, చేయకపోతే వారం రోజులు తగ్గుతుందండి అంటారు. అంటే ఖచ్చితంగా వైరస్ నుంచి వచ్చింది కాబట్టి దీనికి చికిత్స లేదు కాబట్టి సెల్ఫ్ లిమిటింగ్ 7 రోజులు తగ్గిపోతుంది అంటారు. అదే రకంగా ఈ జలుబులు లేదా అలర్జీలు, ఇంకేదో కారణాల వల్ల అలర్జీలు వస్తాయన్నమాట. అవి నిరంతరం బాధ పెడుతూ ఉంటాయి. ముక్కులోంచి కారుతూ ఉండడము, ఏదైనా చిన్నగా కొంచెము ఏదన్నా దుమ్ముకు ఎక్స్పోజ్ కాగానే ఇంట్లో దుమ్ము దులుపుతూ ఉంటారు, పండుగ రోజు లేదా ఇంకేదో అవసరం ఉండి ఈ పుస్తకాలు దులుపుతూ ఉంటారు, ఇల్లు దులుపుతూ ఉంటారు. అప్పుడు ముక్కులో దురద మొదలైపోయి నీళ్లు కారడం మొదలవుతుంది, తర్వాత తుమ్ముతూ ఉంటారు అన్నమాట. ఇవి సాధారణంగా ఇప్పుడు చాలా కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు, చాలామంది బాధపడుతూ ఉన్నారు ఇప్పుడు. లేదా రోడ్డు మీద నిలబడి ఉంటారు, ఏదో వెహికల్ పోగానే దుమ్ము లేవగానే ఆ దుమ్ము కాస్త ఇరిటేట్ చేస్తుంది ముక్కులో, ఇంకా వెంటనే తుమ్ములు మొదలవుతాయి. ఇక వరుసగా తుమ్ములు తుమ్ముతూనే ఉంటారన్నమాట.
లేదా ఇంకొక రకమైన కేటగిరీ ఏంటి అని అంటే ఉదయం లేస్తారు, లేవగానే పొద్దున్నే 5 గంటలకు, 6 గంటలకు, 7 గంటలకు మేలుకోగానే వెంటనే తుమ్ములు మొదలైపోతాయి. ఇంకా ఇక వరుస పెట్టి ఒక ట్రైన్ అన్నమాట, ఇక కంటిన్యూ తుమ్ములు తుమ్ముతూనే ఉంటారు. ఇంకా ఇది ఒక వెరైటీ అన్నమాట. ఇంకొందరు ఉంటారు, అది కొంచెం ఇంకా సీరియస్ విషయం అన్నమాట. ఇంకా అది ఎలాగంటే ఇంకా నాన్ స్టాప్ ముక్కులోంచి కారుతూనే ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, మధ్య వయసు వాళ్ళు ఎవరికైనా అంటే దానికి ఏదో లోపల కారణాలు ఉన్నాయన్నమాట. ఇంకా అవి కారణాలు తెలుసుకుందాం మనం. అయితే ముందు లక్షణాలు తెలుసుకుంటున్నాం ఇప్పుడు. దీంట్లో ఈ రకరకాల వెరైటీస్గా ఉంటాయన్నమాట. సైనసైటిస్కి వచ్చినప్పుడు ఆ లక్షణాలు వేరే ఉంటాయి. ముందు జలుబు వస్తుంది, జలుబు వచ్చిన తర్వాత ఇది ఒక్కొక్కసారి సైనసైటిస్ కింద కన్వర్ట్ అయిపోతుంది అన్నమాట. ఈ సైనసైటిస్లో ఏంటి, దీని లక్షణాలు వేరే ఉంటాయి. కామన్ కోల్డ్ లక్షణాలు వేరే ఉన్నాయి. దీర్ఘ ప్రతిశ్యాయం అని చెప్పుకున్నాం. చాలా రోజులుగా ఈ అలర్జీలు, ముక్కులో నాకు అలర్జీ ఉందండి, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కంటిన్యూస్ తుమ్ములు రావడము, ముక్కులోంచి నీళ్ళు కారడము, ఇరిటేషన్గా ఉండడము, తలంతా బరువుగా ఉండడము, చికాకుగా ఉండడము, ఏమీ పని చేయలేకపోవడము, ఇంకొకసారి వచ్చేసింది తుమ్ములు మొదలైపోయాయి అంటే దాంతో చాలా బాధపడతానండి, పడుకోవాల్సి వస్తుంది, కొన్ని గంటల తర్వాత కానీ సాయంత్రం కల్లా నాకు అప్పుడు తగ్గుతుందండి, ఇంత బాధపడతాము అంటారనమాట. అంటే లోపల ఏదో ఫోకస్ ఉంది, ఆ ఫోకస్ ఏదో కారణాల్లో మనం ఇంకొంచెం వివరంగా తెలుసుకోవచ్చు. అయితే ఇంకొక వెరైటీ సైనసైటిస్ అనుకున్నాం. ఇది కొంచెము ఈ దుష్ట ప్రతిష్టాయము అని చెప్తుంది ఆయుర్వేదం దీన్ని. ప్రతిశ్యాయం కాస్త దుష్టంగా మారింది అంటే చీమిడి చిక్కబడిపోతుంది, ముక్కు పక్కన సైనసెస్లు ఉంటాయన్నమాట. Paranasal sinuses, maxillary sinuses, frontal sinuses అని సైనసులు ఉంటాయన్నమాట. ఖాళీ ప్రదేశాలు, ఈ వాయుగోళాలు లాంటి ప్రదేశాలు అన్నమాట. దీంట్లో ఈ చిక్కుపడిపోతుంది కఫం ఆయా కారణాల వల్ల చిక్కుపడిపోయి ఇంకా అది మెల్లిమెల్లిగా బయటికి రావడం, ఏదన్నా కామన్ కోల్డ్ వచ్చినప్పుడు ఎక్కువైపోవడం, నుదుట్లో కనుబొమ్మల మధ్య పోట్లు పొడుస్తూ ఉండడం, తల కిందికేస్తే భారంగా ఉండడం, ముఖంలో బరువుగా ఉన్నట్టు, నొప్పిగా ఉన్నట్టు, సైనసెస్లో ముక్కంతా పీకుతున్నట్టుగా ఈ రకంగా వస్తుంది. చీదితే చిక్కటి చీమిడి రావడము, ఇలాంటి దీన్ని సైనసైటిస్ అంటాం అన్నమాట. తలనొప్పితో కూడా ఉంటారన్నమాట దీంట్లో. ఇది సైనసైటిస్. ఇది చాలా సంవత్సరాలు బాధపడుతూ ఉంటారు, దీనికి రకరకాల చికిత్సలు తీసుకుంటూ ఉంటారు. ఇదిగా క్రానిక్ అయిపోతుంది అనమాట, దీర్ఘంగా మారిపోతుంది. ఈ కామన్ కోల్డ్ అలర్జిక్ రైనైటిస్ అని కూడా అంటాము, సైనసైటిస్, అలర్జీలు, ఇవన్నీ కూడా తెలుసుకున్నాం లక్షణాలు. ఇప్పుడు ఇది బర్నింగ్ ప్రాబ్లం అనమాట. జనాలు ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. మరి ఎందుకు ఇట్లా ఇంత మరి ఎందుకు ఇది బాధ పెడుతుంది మనుషుల్ని? దీనికి అప్పటికప్పుడు ఏం చేస్తారంటే యాంటీ అలర్జీకి ఏదో సెట్రిజైన్ టాబ్లెటో ఇంకేదో అలర్జీ టాబ్లెటో వేసుకుంటారు. ఇంకా అప్పటికప్పుడు ఏదో కాలం గడిచిపోతుంది అనమాట. కానీ మళ్ళీ ఇది వస్తుంది.
అయితే ప్రతి లక్షణానికి లేదా బాధకి, వ్యాధికి, దేనికైనా కూడా ఒక కారణం అంటూ ఉంటుంది. కారణం లేకుండా కార్యం అంటూ ఉండదన్నమాట. ఇక్కడ మనము కారణాలు ఏంటి అనేది ముందు తెలుసుకుందాం. తర్వాత మనము చికిత్స దీనికి ఎలా నివారణ చేసుకోవాలన్న విషయాలు వస్తాయి. ఆయుర్వేద ప్రకారము దోషాలు ఉంటాయి, వాతము, పిత్తము, కఫము. ఈ కఫము అనేది పంచమహాభూతాలు ఉన్నాయి మనకి. పంచమహాభూతాలలో జలము, భూమి. జలము అంటే నీరు, భూమి, ఈ రెండు కాంపోనెంట్స్, ఈ రెండు భూతాలు కలిస్తే కఫం తయారవుతుంది అన్నమాట. చిక్కగా కఫం ఉండి మనం నోట్లోంచి ఉమ్మి రూపంలో మనం ఉమ్ముతూ ఉంటాం, ఇది కఫము. ముక్కులో కూడా కఫం ఉంటుంది, తలలో ఉంటుంది, కళ్ళలో ఉంటుంది, ఛాతీలో ఉంటుంది. అంటే ఛాతీ నుంచి మొదలుపెట్టి ఛాతీ, కంఠము, ముఖము, మన జ్ఞానేంద్రియాలు, కళ్ళు, ముక్కు, చెవులు, తల, మెదడు, ఇవన్నీ కూడా కఫము అన్నమాట. అంటే కఫానికి అధిష్టానము అని ఆయుర్వేదం చెప్తుందన్నమాట. అంటే శరీరం మొత్తంలో కఫం ఇక్కడ ప్రధానంగా ఉంటుంది. అదేవిధంగా జాయింట్లలో కూడా కఫం ఉంటుంది, లూబ్రికెంట్ రూపంలో, సైనోవియల్ ఫ్లూయిడ్ రూపంలో. కానీ ఇక్కడ ప్రధానంగా ఉండేది మాత్రము ఛాతీ, ఇందాక చెప్పుకున్నట్టు స్థానాలు అన్నమాట ఇవన్నీ కూడా. ఎప్పుడైతే ఈ కఫము ఆయా కారణాలు వాటి వల్ల పెరిగిందో, తన తన స్థానాన్ని పెంచుకుందో, తన స్థానంలో బలాన్ని పెంచుకుందో, అప్పుడు ఈ శ్లేష్మం కాస్త ముక్కులోంచి నోట్లోంచి బయటకు వస్తూ ఉంటుంది. ప్రధానంగా ముక్కులోంచి బయటకు వస్తూ ఉంటుంది అనమాట. లేదా పొద్దున్నే తుమ్ముతూ ఉంటారు కంటిన్యూస్గా. ఎందుకు అని అంటే ఈ కఫదోషము వాటి కారణాల వల్ల చాలా సంవత్సరాలుగా నిలబడిపోయింది ఆ ముక్కులో. కామన్గా వచ్చే కామన్ కోల్డ్ అప్పటికప్పుడు వస్తూ పోతుంటుంది, అది వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట. కరోనా సందర్భంగా కూడా మనం బాగా శ్వాస ఇప్పుడు అందరము స్టీమ్ తీసుకుంటూ ఉన్నాం. రకరకాల పసుపు వేసుకోవడము, స్టీమ్ క్యాప్సులు వేసుకోవడము, ఇలాంటివి చేసి మనము స్టీమ్ తీసుకుంటూ ఉన్నాం అనమాట. అప్పుడు దీంట్లో కూడా కరోనాలో కూడా దగ్గుతారు, గొంతు బొంగురు పోతూ ఉంటుంది, డ్రై అయిపోతుంది, ముక్కులో వాసన పోతుంది. ఇవన్నీ కరోనా లక్షణాలు అనమాట. ఇక్కడ కూడా కొంచెము స్రావం వస్తుంది ముక్కులోంచి, అది ఎల్లో కలర్లో వస్తే పిత్తజ ప్రతిశాయం అని చెప్తుంది ఆయుర్వేదము. అదే నీళ్లు నీళ్లుగా పడిపోతూ ఉంటుంది, వాతజ ప్రతిశాయము, డ్రైనెస్ వస్తుంది, ఇది వాతజ ప్రతిశాయం అనమాట. ఇది దాన్ని బట్టి మనము కరోనా వల్ల వచ్చిందని తెలుసుకోవచ్చు. అదే బాగా నీళ్లు నీళ్లుగా విపరీతంగా ఎక్కువ కారుతూ ఉంది అంటే ఇది కఫజ ప్రతిశాయము, కరోనా నుంచి రాలేదని తెలుసుకుంటాం. ఇది మామూలుగా వచ్చే ప్రతిశాయము లేదా కామన్ కోల్డ్ అనమాట. ఏం కారణాలు ఉంటాయి అంటే ఆయుర్వేదంలో ఏం చెప్తాడనంటే వేగాలను ఆపుకోవడం. అంటే 13 రకాల వేగాలు ఉంటాయి శరీరంలో. మోషన్ వస్తున్నప్పుడు ఆపడం, మూత్రం వస్తున్నప్పుడు ఆపడము, ఆకలిని ఆపడము, కంటి నీటిని ఆపడము, దుఃఖాన్ని ఆపుకోవడము, రాత్రి చాలాసేపు మేలుకుండడము, దినమంతా పడుకోవడము, ఇలాంటి కొన్ని కారణాలు, 15 రకాల కారణాలు ఈ కామన్ కోల్డ్ రావడానికి చెప్పుకోవడం జరిగింది. అది చాలా సంవత్సరాలు నిలబడి, నెలల తరబడి నిలబడి ఉండడానికి కారణాలు ఏంటి అని అంటే దీన్ని మనం ట్రీట్మెంట్ టైంలో చేసుకోకపోవడం అనమాట. అది దుష్ట ప్రతిశ్యాయం కింద, జీర్ణ ప్రతిశ్యాయం కింద మారుతుందన్నమాట. అయితే ఇప్పుడు పొద్దున్న లేవగానే తుమ్ముతూ ఉంటారు, దీనికి ముందు తెలుసుకుందాం ఏంటి. చాలామందికి ఈ బాధ ఉంటుంది, పొద్దున్న లేవగానే నేను తుమ్మేస్తూ ఉంటానండి అని.
అయితే కొంతమంది కఫ ప్రకృతులు ఉంటారు సహజంగానే. వాతము, పిత్తము, కఫము అని మూడు రకాల ప్రకృతులు ఉంటాయి మనుషులకి. ఈ కఫ ప్రకృతుల వాళ్ళు ఒబేసిటీగా, ఎక్కువ వెయిట్గా, చెబ్బీగా ఉంటారన్నమాట. అంటే బై నేచర్ అలా ఉంటారన్నమాట, ప్రకృతి పరంగా అలా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి సాధారణంగా ఈ జలభూతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ముక్కులో నీళ్లు జమ అవుతూ ఉంటాయి వాళ్ళకు. అదే రకంగా చల్లటి ప్రదేశాల్లో ఉండడం, ఊటీ లాంటి ప్రదేశాల్లో, లేదంటే హిమాలయాస్ లాంటి ప్రదేశాల్లో, ఇంకేదైనా బాగా చల్లగా ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ రోజులు గడపడం, దీని ద్వారా ఏమవుతుంది, లేదా ఏసీ రూములలో ఎక్కువ కాలం గడుపుతూ ఉండడం, దీని ద్వారా ఈ చల్లదనం అంతా కూడా, జలభూతం అంతా కూడా కఫానికి అధిష్టానమైన ముక్కు, గొంతు, తలలో సైనసెస్లో యాంకర్ అవుతుందన్నమాట. అంటే బలంగా పాతుకొని పోతుందన్నమాట. పాతుకొని పోయి లేయర్ బై లేయరు, పొరలు పొరలుగా, పొరలు పొరలుగా కాలక్రమాన కొన్ని వారాలు, నెలలు, సంవత్సరాల తరబడి పేరుకుపోతుంది. ఈ తేమ ఎప్పుడైతే పేరుకుపోతూ ఉంటుందో, ఇది ఎప్పుడైతే మనం ఎండగా ఉన్న ప్రదేశమో లేదా గాలి బాగా వీస్తున్న ప్రదేశమో బయట నుంచి వచ్చే దుమ్ము కణాలు ఇవి మనల్ని ఇరిటేట్ చేస్తాయో అప్పుడు తుమ్ముల రూపంలో బయటకు వస్తుందన్నమాట. ఇప్పుడు వాతావరణ పరంగా చూసాము, ఆహార పరంగా ఏం చేస్తూ ఉంటాము? చల్లటి తీసుకోవడం, ఏది ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్సు, పాలు, పెరుగు, మజ్జిగ ఇలాంటివి బాగా సేవిస్తూ ఉండడం అనమాట. ఎక్కువగా తీసుకుంటూ ఉండడం, స్వీట్లు ఎక్కువగా, ముఖ్యంగా కూల్ డ్రింక్స్. ఈ మధ్య బాగా కూల్ డ్రింకులు తాగుతున్నారంతా. ఈ కూల్ డ్రింకులు తీసుకోవడము, కఫాన్ని పెంచే పదార్థాలు చరక సంహితలో చెప్తాడనమాట. కఫాన్ని పెంచేవి ఏంటి? ఆస్యా సుఖం స్వప్న సుఖం దది గుడవైకృతం చ గ్రామ్యౌదకానూపరసాహ పయాంసి కఫకృత్య సర్వం అంటాడు. సర్వం ఇవన్నీ పదార్థాలన్నీ కూడా కఫాన్ని పెంచుతున్నాయి. అవి ఏంట పదార్థాలు అంటే ఆస్యా సుఖం అంటే నిరంతరం కూర్చొని ఉండడం, ఏ సోఫాల్లోనో లేదంటే మెత్తటి పరుపుల మీదనో ఉండడం అనమాట. నిరంతరం చాలా సమయం గడపడం కదలకుండా. స్వప్న సుఖం పట్టపగలు నిద్రపోవడం, పరుపుల మీద, మెత్తటి పరుపుల మీద పట్టపగలు నిద్రపోవడం. ఆస్య సుఖం స్వప్న సుఖం దధి గుడ వైకృతం చ. దధి అంటే పెరుగు, గుడ అంటే స్వీట్లు అనమాట. అన్ని షుగరు, బెల్లము, వీటికి సంబంధించిన పదార్థాలు, వీటి వికృతులు, రకరకాల స్వీట్లు వచ్చేసాయి ఇప్పుడు అన్నీ కూడా. చాలా స్వీట్లు దొరుకుతున్నాయి బయట. ఇవన్నీ తీసుకోవడం, ఐస్ క్రీమ్లు, పేస్ట్రీలు, కేకులు, ఇవన్నీ దాని కిందకి వస్తాయి. అంటే మధుర పదార్థాలు అన్నమాట. ఈ మధుర పదార్థాలన్నీ కూడా అతిగా సేవించడం, మన ఆకలి లేకున్నా తింటూ ఉండడం అన్నమాట, రుచి కోసం తింటూ ఉండడం, వీటన్నిటి వల్ల కూడా బాగా కఫం పెరుగుతుంది. కఫకృత్ చ సర్వం అన్నాడు. ఇవన్నీ కూడా పెంచుతాయి. ముఖ్యంగా రాత్రిపూట పెరుగు తినడము, రాత్రి పెరుగు తినొద్దని శాస్త్రంలో ఆదేశం ఉందన్నమాట.
ఎట్టి పరిస్థితుల్లో పెరుగు నిషేధము. దానివల్ల ఏమవుతుంది పెరుగు వల్ల అంటే ఛానల్ బ్లాక్ చేస్తుంది. ఈ ప్రతిశ్యాయాన్ని, ఈ నేసల్ అలర్జీలు, ముక్కులు అలర్జీలు క్రమక్రమంగా కాంప్లికేషన్స్ కింద పరిణమిస్తాయి. అంటే ఉపద్రవాలు. ఏంటి ఉపద్రవాలు అంటే ముక్కులో కంటిన్యూస్గా ఈ నీళ్లు నిలబడుతూ ఉండడం వల్ల ముక్కు రంధ్రాల్లో ఉన్న శ్లేష్మ పొరలన్నీ, మెంబ్రెన్స్ అన్నీ కూడా లావెక్కిపోతాయి, మందపారిపోతాయి అన్నమాట. పారిపోయి క్రమంగా దాంట్లో పాలిప్స్ అనే కాయలు తయారైపోతాయి, చిన్న చిన్న ట్యూమర్స్ లాంటివి తయారవుతాయి. అది శ్వాసను అడ్డంకు పెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా రాత్రి గురకలు పెడుతూ ఉంటారు వీళ్ళు, ఈ ముక్కుల్లో బాగా జమ అయిపోయిన శ్లేష్మం వల్ల. ఈ శ్లేష్మం చిక్కబడిపోయి గట్టిపడిపోయి రాత్రిపూట గురకలు పెడుతూ ఉంటారు. పడుకుంటారు, ఏమవుతుంది, ఆ కఫం కాస్త జమ అయిపోయి ఉంటుంది, ముక్కులలో వచ్చి నిలబడుతుంది. బయటికి మేలుకు ఉండి దినంలో అయితే సూర్యుడు ఉంటాడు కాబట్టి ఉష్ణంగా ఉంటుంది కాబట్టి యాక్టివిటీ ఉంటుంది కాబట్టి మనిషి నిలబడి ఉంటాడు కాబట్టి ఏమవుతుంది, అది అడ్డు పెట్టదు. కానీ ఎప్పుడైతే పడుకుంటాడో మనిషి కాన్షియస్లో ఉండడు, తెలివిలో ఉండడు. కాబట్టి ఈ ముక్కులో ఉండే పొరలు ఇవన్నీ కూడా కింద పడిపోయిన శరీరంలో, పడుకున్న శరీరంలో ఒకదానికొకటి ప్రెస్ అయిపోయి గాలి బయటికి ఆడదు. కఫం బాగా చేరుకుంటూ ఉంటుంది రాత్రి గుణం వల్ల. ఇంకా అప్పుడు గురక వినపడుతూ ఉంటుంది అన్నమాట. ఈ గురక కారణాలు కూడా ఇలా తెలుసుకోవచ్చు. రాత్రి ఏం తిన్నాడు, ఎందువల్ల ఈ గురక వచ్చింది, ఇలా ఆలోచించాలన్నమాట. ఇప్పుడు మనము చికిత్సకి వెళ్ళాలి. మరి దీన్ని ఎలా మేనేజ్ చేద్దాం ఈ కండిషన్ను అంటే, కఫమునకు అధిష్టానము అనుకున్నాం. అంటే ఛాతీ నుంచి గొంతు, ముఖము, తల ఇవన్నీ అధిష్టానం, కఫం నిండిపోయింది. మరి దీనికి చికిత్స ఎన్ని రకాలు చేసుకోవాలి? నివారణ చర్యలు వేరు, చికిత్స చేయడం వేరు. నివారించడం అంటే రాకుండా చూసుకోవడం. రాకుండా చూసుకోవడం ఏంటి? అవాయిడ్ the cause అంటే కారణాలు వదిలేసేయండి. సంక్షేపత క్రియాయోగో నిదాన పరివర్జనం అంటాడు మహర్షి సుశ్రుతుడు సుశ్రుత సంహితలో. అంటే సంక్షేపంగా అయ్యా చెప్పాలంటే, బ్రీఫ్గా చెప్పాలంటే సింపుల్గా ఏంటనంటే, అసలు నిజమైన కర్మ ఏం, ట్రీట్మెంట్ ఏంటి అని అంటే కారణాన్ని వదిలేయండి. అంటే మీకు ఈ కారణాలు తెలిసిపోతున్నాయి, ఎందుకు ఇట్లా వచ్చింది, మీరు ఆహారపరంగా విహారపరంగా మనం ఏం చేసాం అనేది మనకు తెలుస్తుంటుంది. తెలిసినప్పటికి కూడా మళ్ళీ మళ్ళీ తెలిసి తప్పులు చేయడాన్ని ప్రజ్ఞాపరాధము అంటాడు. ప్రజ్ఞతో అపరాధం చేయడం అన్నమాట. అపరాధం చేయకూడదు తెలుసున్నప్పుడు, అయినా ప్రజ్ఞాపరాధం చేసినప్పుడు దానికి శిక్ష పడుతుంది. అంటే రోగం వ్యాధి రూపంలో శిక్ష పడుతుందన్నమాట. అందుకే తెలియకపోతే ఏం చేయలేము, బాధపడుతూ ఉంటాడు, మందులు వాడుతూ ఉంటారు, కాలం గడుస్తూ ఉంటుంది. అది ఇంకొక రకంగా ఈ రోగం కాస్త కాంప్లికేషన్ అయిపోయి సైనసైటిస్ అయిపోయి ఆస్తమా కిందికి వెళ్ళిపోయి అలర్జీ బ్రాంకైటిస్ అయిపోయి ఛాతీకి సంబంధించిన రోగాలు మొదలయ్యి ఇప్పుడు కరోనా లాంటి కండిషన్స్ వచ్చినప్పుడు తొందరగా వీళ్ళు దానికి లొంగిపోయి ఇలా బాధలు పడుతూ ఉంటారు అనమాట. లంగ్స్ పాడైపోతూ ఉంటాయి.
ఇంకా ఈ స్మోకింగ్ చేసేవాళ్ళు ఇంకో కేటగిరీ అనమాట. ఆ స్మోకర్స్ బాగా స్మోకింగ్ చేస్తూ ఉంటారు, లంగ్స్ అంతా దెబ్బతింటూ ఉంటాయి, లంగ్స్ పనితనం పోతుంది, లంగ్స్ నిండా విషం చేరుకుంటూ ఉంటుంది. ఇది ఒక రకమైన బాధ అనమాట. వాళ్ళు కంటిన్యూస్గా ఈ అలర్జీలు ఉంటాయి. రాత్రిపూట దగ్గుతూ ఉంటారు, తెల్లారుజామున దగ్గుతూ ఉంటారు, తుమ్ముతూ ఉంటారు ఈ స్మోకర్స్. ఈ స్మోకింగ్ కూడా వదిలేసేయాలి. కారణాలను వదిలేయడమే చికిత్స. నిర్దాక్షిణ్యంగా అలవాటు వదిలేసుకోవాలి. ఫ్రిడ్జ్లోంచి చల్లటి నీళ్లు తాగడం వదిలేసేయాలి. ఈ పాలు పెరుగు మనకు అవసరం లేదు. అవసరం ఉన్న వాళ్ళు బాగా ఆకలిగా ఉంటే, శరీరంలో డిమాండ్ ఉండి మీరు చాలా ఎక్కువగా క్యాలరీస్ ఖర్చు పెడుతున్న పరిస్థితుల్లో శ్రమ ఉంది, శారీరక శ్రమ, అప్పుడు పాలు పెరుగు తీసుకోండి. అవి మీకు మనకు కఫాన్ని పెంచవన్నమాట. ఎప్పుడైతే కఫాన్ని పెంచవో మనకి ముక్కులోంచి కారే లక్షణాలు ఇవన్నీ బాధలు రావన్నమాట. కాబట్టి ఇది మనము ఎరుకలో ఉండాలి, అవేర్నెస్. ఈ ఎరుకతో ఉండి నేను ఏం తీసుకుంటున్నాను అనే కారణాలను మనం వదిలిపెట్టేసేయాలి. అంటే కఫాన్ని పెంచే ఈ చల్లటి పదార్థం, ఫ్రిడ్జ్లో ఉండే నీళ్లు, రాత్రిపూట ముఖ్యంగా చల్లనీళ్ళు తాగకూడదు. రాత్రిపూట వేడి నీళ్ళే తాగాలి. అప్పటికప్పుడు వెచ్చబెట్టుకోవాలి. వేడి వేడి నీళ్లు తాగుతుంటే కఫానికి సంబంధించిన వికృతులు మన శరీరంలో రావన్నమాట. బాగా కడుపులో కరకరకర ఆకలి ఉండాలి, అదే నిజమైన ఆహారానికి డిమాండ్ అన్నమాట. ఆ డిమాండ్ ఉంది శరీరంలో, అప్పుడే అన్నం తినాలి. దాహం వేస్తుంది, అన్నం తినకూడదు. ఆకలేస్తుంది, నీళ్లు తాగకూడదు. అట్లా శరీరాన్ని అవసరాలు ఏంటి, శరీరం ఏమడుగుతుంది, బాడీ లాంగ్వేజ్ గమనించుకోవాలి, గమనించుకొని తీసుకోవాలి. ఆస్యా సుఖం, స్వప్న సుఖం ఇవన్నీ చెప్పుకున్నాం. మరి ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్స్ను మార్చుకోవాలి. ఆహారపరంగా ఏవేవి కారణాలు మనకు అర్థమైపోయింది, ఇప్పుడు తెలుసుకున్నాం, వాటిని వదిలేసాం, లేదా మన అవసరానుకూలంగా తీసుకుంటున్నాం. విహారపరంగా వచ్చినప్పుడు ఏసీలు ఇవన్నీ కూడా మనం వదిలేసాం, మనకు అవసరం ఉన్నప్పుడే వాడుకుంటున్నాం. ఒక స్కూల్ టీచర్ వచ్చింది, ఆవిడేమన్నదంటే, సార్ నాకు కంటిన్యూస్ ముక్కులోంచి కారుతూనే ఉంది, నేను ఏం చేయలేకుండా ఉన్నా అంటే, ఎక్కడమ్మా నువ్వు పనిచేసేది అంటే, ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో పనిచేస్తున్నాను సార్, దాంట్లో అంతా ఏసీ ఉంటుంది, సెంట్రల్ ఏసీ ఉంటుంది, క్లాస్ రూమ్లో ఏసీ ఉంటుంది, బయట నేను బస్సులో పోతున్నా ఏసీలో ఉంటాయి. ఇంకా చాలా వరకు సమయం అక్కడే అధిక భాగం గడిపిన తర్వాత మరి ఇందాక చెప్పుకున్నట్టుగా కఫం చేరుకుంది కదా, మరి ఇప్పుడు ఏం చేయాలి, మందులేం లేవు, మందులు లేవు, నేను ఎక్కడ దూరంగా ఉన్నా, అమ్మ వేడి నీళ్ళు తాగు అని చెప్పాను. నిరంతరం వేడి నీళ్ళు తాగుతూ ఉండమ్మా, వేడి పెట్టు, వేడి పెట్టు, అప్పటికప్పుడు తాగుతూ ఉండు. ఇంకా ఈ చెప్పుకున్న పదార్థాలను వదిలేసేయమ్మా, పాలు పెరుగు మజ్జిగలు ఇవన్నీ వదిలేసేయి, ఏం అవసరం లేదు. అన్నము కూడా వదిలేసేయి. తొందరగా తగ్గాలి కఫము అని అంటే అన్నం వదిలేసేయాలి. అన్నం ముఖ్యంగా వైట్ రైస్, అది కుక్కర్లో ఉడకబెట్టకూడదు. బ్రౌన్ రైస్ ఉడకబెట్టి గిన్నెలో గంజి వంపేసేయాలి. విటమిన్స్ పోతున్నాయి అని అంటే ఏం చింత లేదండి, విటమిన్స్ ఏమీ పోవు. విటమిన్స్ పోయినప్పటికి కూడా ముఖ్యంగా మనకు పోయేది ఏంటంటే దుష్టకఫము. బియ్యంలో దుష్టకఫం అనేది ఉంటుందన్నమాట. ఈ దుష్టకఫాన్ని ఎప్పుడైతే మన వాళ్ళు వెనకటికి వండి వార్చిన అన్నం అనేవాళ్ళు. అంటే వార్చడం అంటే గంజి వంపేసిన తర్వాతనే వార్చేవాళ్ళు అనమాట. ఆ రకంగా గంజిని సాక్రిఫైస్ చేసేవాళ్ళు. అప్పుడు కుక్కర్ లేవు మరి. కాబట్టి కుక్కర్లో ఏమవుతుంది, కఫదోషం మిగిలిపోతుంది, బియ్యంలో అన్నంలో మిగిలిపోతుంది. ఆ కఫదోషాన్ని మనం తీసుకోవడం వల్ల షుగర్ వస్తుంది, అంటే కఫం పెరుగుతుంది, కఫం పెరిగి షుగర్ కింద మారుతుంది అనమాట. ఒబేసిటీ వస్తుంది, ముక్కులో ఉండే ఇవన్నీ కూడా లక్షణాలన్నీ మళ్ళీ తయారవుతాయి, కారణంగా మారుతుంది కుక్కుడు రైస్ అన్నమాట. మధ్యాహ్నము బ్రౌన్ రైసు గంజి వంపేసి తీసుకోమ్మా ఒక పూట, తర్వాత వేడి నీళ్ళు తాగుతూ ఉండు, బాగా డ్రైగా ఉండే గాల్లో తిరుగుతుండు, ఎండలో వాకింగ్ చేయమ్మా, ఆహార విహారాలు. ఇంకా ఆమెకు నెక్స్ట్ వీక్ కల్లా తగ్గిపోయిందండి. సార్ నాకు మందులు లేకున్నా తగ్గిపోయింది అంటే ఆహార విహారాల ద్వారా తగ్గించుకున్నాం. అంటే చికిత్స మన చేతిలోనే ఉంది, డాక్టర్ దగ్గర పోవాల్సిన పని లేదు. అంటే మనం ఎరుక కలిగి ఉన్నాం, వ్యాధి కారణాలు తెలుసుకున్నాం, నివారణోపాయాలు తెలుసుకున్నాం, చికిత్స కూడా తెలుసుకున్నాం. ఈ రకంగా మనము ఆహార విహారాల ద్వారానే చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా చికిత్స ఇంకా ఎలా చేయాలి అంటే మనం కారణాన్ని వదిలేసాం, తర్వాత మరి ఇంకా చికిత్స చర్యలు ఏంటి అని అంటే కఫము అనేదానికి విరుగుడు ఏంటి అంటే చల్లగా ఉండే పృథ్వీ మహాభూతం అండ్ జల మహాభూతం, ఈ రెండు కలయిక వల్ల కఫం ఏర్పడింది. వీటికి అపోజిట్ ఉన్నది ఏంటి అని అంటే ఎండ, అంటే అగ్నిభూతం, అగ్నిభూతము గాలి, వాయు మహాభూతము, ఆకాశభూతము. ఈ మూడు భూతాల సహాయం తీసుకోవాలి మనం. తీసుకున్నప్పుడు ఏమవుతుంది, డ్రైనెస్ పెరుగుతుంది, హీట్ పెరుగుతుంది, స్పేస్ పెరుగుతుంది. అప్పుడు ఏంటి ఆ పదార్థాలు మనం తీసుకునేవి అని అంటే ఈ వేడిగా ఉండేవి వేడి నీళ్ళు చెప్పుకున్నాం. ఇంకా వేడిగా ఉండేది ఏంటంటే మిరియాలు, మిరియాల కషాయం తీసుకోమని ఇప్పుడు చెప్తున్నారు. కరోనా వచ్చింది కదండి, అందరూ మిరియాల కషాయము, వెల్లుల్లి, అల్లము, దాల్చిని ఇవన్నీ బాగా వాడుకోండి అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా అగ్ని మహాభూత ప్రధానం కావడం వల్ల ఒంట్లో పిత్తాన్ని పెంచుతాయి, అంటే ఫైర్ను పెంచుతాయి. ఫైర్ పెరిగినప్పుడు, అగ్ని పెరిగినప్పుడు నీళ్లు ఎండిపోవాల్సిందే కదా ఆ వేడికి. నీళ్ళు ఎండిపోయినప్పుడు ముక్కు డ్రై అయిపోతుంది. ముక్కు డ్రై అయిపోయినప్పుడు, శ్వాసకోశాలన్నీ డ్రై అయిపోయినప్పుడు ఏమవుతుంది, ఈ కఫం తయారు కాదు. కఫం తయారు కానప్పుడు తుమ్ములు లేవు, ముక్కులో నీళ్లు కారడాలు లేవు, అలర్జీలు లేవు, సైనసైటిస్ కూడా లేదనమాట. అన్ని ఆరోగ్య శాస్త్రాలు అన్నింటిలోకెల్లా ఆయుర్వేద శాస్త్రానికే ఒక ఉన్న గొప్పతనం ఏంటి అని అంటే కంట్రిబ్యూషన్ అని చెప్పుకోవచ్చు, ఒక లబ్ధి ఏంటి అని అంటే పంచకర్మలు. ఈ పంచకర్మల ద్వారా శరీరాన్ని శుద్ధి చేసుకోవడం అనే విధానం చెప్పబడింది. దీంట్లో కఫాన్ని తీసివేసే పంచకర్మల్లో మొదటి కర్మ వమన కర్మ. ఈ వమనం అంటే వామిటింగ్ చేయడం అన్నమాట. ఎప్పుడైతే మనం ఈ సైనసైటిస్, కామన్ కోల్డ్ ఇవన్నీ బాధలతో బాధపడుతున్న వ్యక్తులు, అలర్జీలు ఉంటారో వీళ్ళందరికీ మనం వమన కర్మ చేయించినట్టయితే నిశ్శేషంగా 25 సంవత్సరాల నుంచి ఉన్న ఆస్తమా లాంటివి కూడా, ఎలాంటి అలర్జీలు కూడా వారం రోజుల్లో తగ్గిపోతాయి అన్నమాట. అంత గొప్ప కర్మ వమన కర్మ. వమనం అంటే వామిటింగ్. దాన్ని ఏదో ఉప్పు నీళ్ళు దాకా కక్కించడం ద్వారా సాధ్యం కాదు. ఆయుర్వేదంలో దానికంటూ ఒక విశేషమైన ప్రక్రియ ఉంది అన్నమాట. వైద్యుడి పర్యవేక్షణలో ఈ వమన కర్మ చేసుకోవాలి.
వసంత ఋతువులో కఫరోగాలు పెరుగుతాయి. వసంత ఋతువు ఎప్పుడు అని అంటే ఇప్పుడు మనం హేమంత ఋతువులో, శరద్ ఋతువు నుంచి హేమంత ఋతువులో ప్రయాణం చేసి హేమంత ఋతువు అయిన తర్వాత శిశిర ఋతువు అయిపోతుంది. ఫిబ్రవరి, మార్చ్, మార్చ్ ఎండింగ్లో ఏప్రిల్ అంతా కూడా మే మొదటి వారంలో వసంత ఋతువు ఉంటుంది. అప్పుడు వమన కర్మ అందరూ ఆరోగ్యవంతులైన వ్యక్తులు కూడా చేసుకోవాలి. ఇది వమన కర్మ అయిపోయిన తర్వాత ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న ఈ రోగాలన్నీ కూడా నిశ్శేషంగా పోయే విధానం ఆయుర్వేదంలో చెప్పబడింది అనమాట. ఇది తప్పనిసరిగా ఈ ఆయుర్వేద ప్రయోజనాలు అందరూ పొందాలి. ఔషధాలు వైద్యుడి సలహాను అనుసరించి తీసుకోవాలి. కడుపులో మంట పుట్టేటట్టుగా కరోనా సమయంలో బాగా ఎక్కువగా వేడి చేసే ఇవన్నీ మాటి మాటికి తాగి హైపర్ అసిడిటీలు, ముక్కులోంచి రక్తం పడడాలు, ముడిలోంచి రక్తాలు పడడాలు, గుదస్రావాలు కావడము, ఇవన్నిటితో పేషెంట్లు వస్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఎక్కువగా ప్యానిక్ అయిపోయి వేడి చేసే పదార్థాలు ఎక్కువ తీసుకోవద్దండి. కాకపోతే శరీరంలో ఇమ్యూనిటీని పెంచుకోవడానికి ఉసిరికాయ పొడి రోజు తీసుకోవడం చాలా మంచిది. ఇలాంటి మనకు ఇమ్యూనిటీ పెంచే ఔషధాలు ఉన్నాయి. ఈ వీటిని వైద్యుడి సలహానుసారం తీసుకోవడం చాలా మంచిది.